కొట్టు గట్టిగా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో 48వ గుడారాల పండుగను ప్రారంభిస్తూ ఉన్నాం. హల్లెలూయా. కొట్టు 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 చప్పట్లు, బిగ్గరగా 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 చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. చెప్పని, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, కల్వరి రక్తమే జయం. హల్లెలూయా. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. యేసురాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే. యేసురాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే.
నజరేయుడా, ఆరాధ్యుడా,
మహోన్నతుడా, సజీవుడా, సజీవుడా,
ఓ నా యేసయ్యా,
మహాగణుడా, జ్యోతిర్మయుడా, మహిమ, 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 మహిమ. అందరూ ఆత్మపూర్ణులై, పరిశుద్ధాత్మ పూర్ణులై. Thank you, Lord. Thank you, Lord. Yesayya.
యేసయ్యా, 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 యేసయ్యా,
అద్వితీయ సత్యవంతుడా, అనంత స్తోత్రార్హుడా. పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని.
ఈ రాత్రికాల సమయం కావచ్చు, ఉదయం కాలం జరిగే సభల్లో కావచ్చు, మాట్లాడుతున్న ప్రతి దైవ సేవకుని తన సిలువ చాటున మరుగుపరిచి దేవుని మాట ప్రతి వారిని సంధించినట్లు, దేవుని మాటలు ప్రతి వారిని దర్శించి
వీడికి శాపంగా మారింది. నాన్న చేసిన పాపానికి మన బాధ్యులమా? తండ్రి చేసిన పాపానికి మన బాధ్యులమా? వాళ్ళ నాన్న అపవిత్రుడు. యెరికో పట్టణానికి ఎందుకు వచ్చాడో తెలీదు. అదొక శాపగ్రస్తమైన పట్టణం. ఆ పట్టణానికి ఎందుకు వచ్చాడో తెలీదు. ఆ పట్టణంలో పుట్టాడండి. పుట్టినప్పటి నుండి గుడ్డివాడు, కంటి చూపు లేదు, నిరీక్షణకు ఆధారం లేదు, జీవితం.
ముఖ్య ప్రసంగికులు ఎవరండి చెప్పాలందరూ? ముఖ్య ప్రసంగికులు ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్ముని ఆధ్వర్యంలోనే ఈ గుడారాల పండుగ ప్రారంభించబడి పరిశుద్ధాత్ముని ఆధ్వర్యంలోనే ఈ గుడారాల పండుగ జరుగునట్లుగా ఈ గుడారాల పండుగ ద్వారా పరిపూర్ణంగా దేవుని నామం మహిమపరచబడునుగాక. దేవుని నామం మహిమపరచబడునుగాక. ఈ ఆవరణలో పాల్గొన్న వాళ్ళందరూ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడునుగాక, నింపబడునుగాక.
దైవజనులు బాప్తిసాలు ఇస్తున్నారు. బాప్తిసాలు పొందాలనుకున్న వారు నూతన మందిరం ఎదురుగానే.
స్టేజ్ దగ్గరికి పంపించవలసిందిగా తెలియపరుస్తున్నాం. స్టేజ్ దగ్గర తప్పిపోయిన వారికి సంబంధించిన వారు అక్కడ ఉన్నారు. ఆ విషయాన్ని గమనించి సహకరించవలసిందిగా తెలియపరుస్తున్నాం. మీది కాని వస్తువులు ఏవైనా దయచేసి ఈ గుడార పండుగ ఆవరణలో కనబడినట్లయితే స్టేజ్ దగ్గరికి తీసుకొచ్చి అప్పగించవలసిందిగా ప్రేమతో తెలియపరుస్తున్నాం. దైవజనులు నీటిలో ఉన్నారు, బాప్తిసాలు కూడా ఇస్తున్నారు. వాక్యాన్ని విని మారు మనసు పొందిన వారు సిద్ధపడి బాప్తిసాలు పొందాలని, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకొని మీరు క్షేమంగా బయలుదేరాలని ప్రేమతో తెలియపరుస్తున్నాం.
ఎవరో ఒక సహోదరుడు సెల్ ఫోన్ పోగొట్టుకున్నాడు. స్టేజ్ దగ్గర వారు అప్పగించున్నారు. పోగొట్టుకున్న వారు సంఘంలో ఉన్న సహోదరులకు తీసుకుని వెళ్ళాల్సిందిగా తెలియపరుస్తున్నారు.